హాయ్ అండి, అరటికాయ ముక్కలు చిప్స్ లాగా వేపుతాం అనమాట. బెండకాయ పులుసులోకి నంచుకోవటానికి ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను నేను. వాటర్లో ఉప్పేసి కోసుకుని దాంట్లో పోసేసి వేసేసుకోవాలండి, నల్లబడకుండా. అల్లం వెల్లుల్లి జీలకర్ర ధనియాలన్నీ పేస్ట్ అండి ఇది. మసాలా పౌడర్, కారం, పసుపు, సాల్ట్, ఇంగువ, బియ్యపిండి, ఒక స్పూన్ అంత శనగపిండి సరి సరిపోద్దండి. అన్నీ కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకోవాలండి. లైట్గా పోసుకోవాలి వాటర్, ఓ పోయకూడదు. నూనె పెట్టేసుకున్నాం. ఆయిల్ కాగిపోయిందండి. ఒకసారి తీసి చూద్దాం. అవన్నీ దీన్ని పక్క పెట్టేసుకుంటే నంచుకోవడానికి చాలా బాగుంటాయి అసలు. బియ్యపిండి కదండి, కిందకి అంటుకుంటాయి, అలా వేసుకుంటాయి. కలర్ఫుల్గా ఉన్నాయి కదా, అంతే మరి అలాగే ఉంటాయి. వేగిన తర్వాత తీసేద్దాం, వేగాలి ఇంకా. ఇవి చూసారా, ఇట్లా సౌండ్ వస్తున్నప్పుడు తీసేయాలండి. వేగిపోయినాయి. ఇంకా మీకు పిండి ఎక్కువ కావాలంటే కలుపుకోవచ్చు. నాకు బజ్జీల్లో ఉంటాయని నేను కలుపుకొని ఇంతే కలుపుకుంటాను. మీ ఇష్టం, మీరు ఇంకా కలుపుకోవాలంటే కలుపుకోవచ్చు. అదిగోండి, అలా పడాలన్నమాట. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళకి thanks అండి. అదిగోండి చూసారా, ఇవి కూడా వేగిపోయినాయండి, తీసేద్దాం. ఇవి నేను రెండు అరటికాయలు వేసుకున్నానండి. అంత పెద్దవి కాదు, అంత చిన్నవి కాదు, మీడియంలో ఉన్నాయి. ఇదిగోండి మొత్తం వేగిపోయినాయి. చూసారా సౌండ్? ఇవన్నీ రెండు అరటికాయలతో చేసినాయి అనమాట. ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. సౌండ్ చూసారా, టేస్ట్ అదిరిపోయింది అంతే. ఇంకెందుకు కాదు, మీరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు కూడా చేయండి, ట్రై చేసుకోండి. బాయ్. ఇదిగోండి మొత్తం అయిపోయినాయి. రెండు అరటికాయలు తెచ్చేసినాయి అనమాట. చాలా టేస్ట్గా ఉన్నాయి, మీరు కూడా చేసుకోండి. ఛానల్లో పెడతాను నేను ఇప్పుడు. చూసారా ఎంత బాగుందో కదా, తింటే ఇంకా బాగున్నాయి. సౌండ్ విన్నారా? చారులో కానీ పులుసులో కానీ నంచుకుంటే అదిరిపోద్ది అంతే. సూపర్ ఉంటుంది అనమాట.
మీరు కూడా ట్రై చేయండి అండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసిన thanks అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్. Hi friends.